కూటమి ప్రభుత్వం నూతన విద్య పాఠశాల సంస్కరణ మార్పులో భాగంగా 1 నుంచి 5 వరకు క్లాసులు కుదింపు చేస్తూ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్ 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు విద్యా బోధన చాలా మంచిగా జరుగుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వం నూతన విద్యా పాఠశాల సంస్కరణలలో మార్పులో భాగంగా 1 నుంచి 5 వరకు క్లాసులు కుదింపు చేస్తూ 6, 7, 8 తరగతులను ప్రస్తుతం ఉన్న గ్రామం నుంచి తరలించి మరొక చోటికి మార్చి జడ్పీ స్కూల్కు మార్చడానికి నాంది పలకడాన్ని ప్రభుత్వ ఆలోచనను ఉపసంహరించుకోవాలని ఎంఈఓ చిట్టిబాబుకి జగ్గయ్యపేట మాజీ జడ్పీటీసీ చెల్ల దుర్గా వైకుంఠరావు, మాజీ సర్పంచ్ జగజ్జీవన్ రావు, సర్పంచ్ గుడారు పేరయ్య విజ్ఞప్తి చేశారు. ఈ విషయం సుమారు 3 నెలల నుంచి పలు దఫాలుగా రిప్రజెంటేషన్ రూపాన విద్యా కమిటీ చైర్మన్ తీర్మానం చేస్తూ, అలాగే పంచాయతీ సర్పంచ్ తీర్మానం చేస్తూ వేదాద్రి ప్రజానీకం మొత్తం కూడా ఒక రిప్రజెంటేషన్ రూపాన ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఈ ఆలోచనను మార్చుకోవాలని, గతంలో ఉన్న విధంగా యథాతథంగా 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు స్కూలు కొనసాగే విధంగా ముందుకు వెళ్లాలని అర్జీ రూపాన అధికారులకు తెలియజేస్తూ ఈ విషయంపై త్వరలోనే శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యను పార్టీలకు అతీతంగా గ్రామస్తులు అందరం కూడా ఎమ్మెల్యేని కలిసి మా విన్నపాన్ని తెలియజేస్తామని, ఒకవేళ హైస్కూలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తే వేదాద్రి గ్రామంలోని 1 నుంచి 10వ తరగతి వరకు ప్రస్తుతం ఉన్న 8వ తరగతి నుండి 10వ తరగతికి మార్పు చేస్తూ జడ్పీ స్కూలుకు నాంది పలకాలని ఎమ్మెల్యేని కోరుకున్నట్లు ఈ ప్రకటనలో తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యంగా వేదాద్రి గ్రామంలో ఆడపిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విషయాన్ని ప్రభుత్వం గమనించాలని, తరగతుల కుదింపు నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లయితే వేదాద్రి గ్రామంలో బడుగు బలహీన వర్గాల పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకునే అవకాశాన్ని కోల్పోతారని పంచాయతీ సర్పంచ్ గుడారు పేరయ్య, మాజీ సర్పంచ్ బాబు జగజ్జీవనరావు, మాజీ జడ్పీటీసీ చెల్ల దుర్గా వైకుంఠరావు ఆవేదన వ్యక్తం చేశారు.
గారిని కూడా మరి ఈ విషయం వారి దృష్టికి తీసుకెళ్లాలని వేదాద్రి గ్రామ ప్రజలందరూ, వేదాద్రి గ్రామ నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. మరి ఈ విషయంపై ముఖ్యంగా వేదాద్రి గ్రామ ఎంపీయూపీ స్కూల్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆడపిల్లలే ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకునే అవకాశం ప్రస్తుత పరిస్థితిలో ఉన్నది. కానీ 1 నుంచి 8వ తరగతిని కాకుండా 5వ తరగతి కుదింపు చేస్తూ మరి 3 క్లాసులు పక్క గ్రామానికి తరలించి జెడ్పీ స్కూలు ఆలోచన ప్రభుత్వం చేసినప్పటికీ అది వేదాద్రి గ్రామంలో బడుగు బలహీన వర్గాల ముఖ్యంగా ఆడపిల్లలకు విద్యారంగంగా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నదని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ విషయంపై గ్రామస్తులందరం కూడా పార్టీలకు అతీతంగా శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారిని, అదేవిధంగా మంత్రివర్యుల్ని కలిసి అవసరమైతే డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని కూడా కలిసి మరి మరొక్కసారి రిప్రజెంటేషన్ ఇవ్వటం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచన చేయాలని, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, గతంలో ఉండే విధంగా ఏ విధంగా ఉందో అదే విధంగా 1 నుంచి 8వ తరగతి క్లాసుల వరకు కొనసాగించే విధంగా ప్రభుత్వం చొరవ చూపెట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.